అక్టోబర్ 12వ తేదీ, 2025వ సంవత్సరం, ఆదివారం. ఈ వీడియోలో కలకడ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. కలకడ మార్కెట్లో ఇంకా వేలంపాటలు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం ధరలు చూసుకుంటే, ఇక్కడ 15 కేజీల బాక్సులు మూడో రకం కాయలు 60 రూపాయల నుంచి ప్రారంభమై 70, 80, 90, 100, 110, 120 రూపాయల వరకు పలికాయి. రెండో రకం కాయలు 120 రూపాయల నుంచి ప్రారంభమై 150, 160, 170, 190, 200 వరకు అయితే పలికాయి. ఒకటో రకం కాయలు చూసుకుంటే 200 నుంచి ప్రారంభమై 220, 240, 260, 280 రూపాయల వరకు అయితే పలికాయి. ఇక కలకడ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే, ఇప్పటివరకు జరిగిన వేలంపాటల ప్రకారం 280 రూపాయలు టాప్ రేట్ పడింది. 280 రూపీస్, 280 రూపాయ. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.